ఇదిలా ఉంటే ఏపీ ఎన్నికల్లో పోటీ చేసిన pawan kalyan నియోజకవర్గం పిఠాపురం చుట్టే ప్రధానంగా వార్తలు ఎక్కువగా నడుస్తున్నాయి. పవన్కి మద్దతుగా చాలా మంది సినీ ఆర్టిస్టులు వచ్చి ప్రచారం కూడా చేశారు. నేరుగా మెగాస్టార్ chiranjeevi సైతం తన తమ్ముణ్ణి గెలిపించాలి అంటూ వీడియో సందేశం ద్వారా చెప్పారు. ఇక ప్రచార చివరి రోజు రామ్ చరణ్ సైతం బాబాయ్ కోసం ప్రచారం చేసి ఎన్నికల హీట్ అమాంతం పెంచేశారు. అయితే సరిగ్గా ఇలాంటి సందర్భంలోనే allu arjun తీసుకున్న ఒక నిర్ణయం ఒక్కసారిగా మెగా కాంపౌండ్లో తీవ్ర కలకలాన్ని రేపింది. అది ఇప్పటికీ చల్లారటం లేదు. మెగాస్టార్ chiranjeevi కుటుంబంలో వివాదాలు ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. అయితే నివురు గప్పిన నిప్పులా అప్పుడప్పుడు బయటికి పేలుతూనే ఉన్నాయి. allu arjun నంద్యాల నుంచి వైసీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్లి మద్దతు ప్రకటించేశారు. దీనిపై మెగా సోదరుడు naga babu tweet చేశారు. అయితే ప్రత్యర్థులకు పనిచేసేవాడు మనవాడైనా పరాయివాడే అవుతాడు, పరాయివాడే ఉండి మనతో పనిచేస్తుంటే మనవాడే అవుతాడు అంటూ ట్వీట్ చేశారు naga babu. ఇది ఖచ్చితంగా allu arjun గురించే చేశారంటూ వార్తలు వస్తున్నాయి. అయితే దీన్ని ఎవరూ ఖండించకపోవడంతో అనుమానాలు ఇంకా పెరిగిపోయాయి. అయితే ఆ తరువాత నాగబాబును ఎవరు హెచ్చరించారో తెలియదు, కానీ ఆ ట్వీట్ తన ట్విట్టర్ నుంచి డిలీట్ చేశారు. తర్వాత అకౌంట్ని బ్లాక్ చేశారు. తర్వాత మళ్ళీ యాక్టివ్ చేసి నా పోస్ట్ డిలీట్ చేశా అంటూ స్పష్టం చేశారు. దీంతో అంతర్గతంగా చాలా వివాదమే నడుస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు దీనికి కౌంటర్గా allu arjun ట్విట్టర్ అకౌంట్ నుంచి ఒక మెసేజ్ 2 రోజుల నుంచి వైరల్ అవుతోంది. మా తాత లేకపోతే బాపట్లలో సైకిల్ షాపులో పంచర్లు వేసుకునేవాడివంటూ అందులో ఉంది. అయితే అది bunny అకౌంట్ నుంచి వచ్చిందా లేదంటే bunny అభిమానులు ఎవరైనా క్రియేట్ చేశారా తెలియదు, కానీ దీనిపై ఒక స్పష్టత అయితే రాలేదు. దీనిపై allu arjun కూడా నాది కాదు అని చెప్పకపోవడంతో అనుమానాలు బలపడ్డాయి. సోషల్ మీడియాలో allu arjun అభిమానులు నాగబాబును తెగ ట్రోలింగ్ చేసేస్తున్నారు. తాజాగా మరో వార్త వైరల్ అవుతోంది. మెగా కుటుంబంలోని హీరోలు, ఇతర కుటుంబ సభ్యులు ఒక వాట్సాప్ గ్రూప్ను క్రియేట్ చేసుకున్నారు. ఎవరికి వారి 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 సినిమాల గురించి, ఇతర విషయాల గురించి, వ్యక్తిగత విషయాల గురించి అందులో పోస్టులు పెడుతూ ఉంటారు. అందరూ కమ్యూనికేట్ అవుతుంటారు ఆ గ్రూప్లో. ఏమైనా ఫంక్షన్లు ఉన్నా అందులో పోస్ట్ చేస్తుంటారు. తాజాగా ఈ వాట్సాప్ గ్రూప్ నుంచి allu arjun ఎగ్జిట్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి దూరం బాగా పెరిగింది అని అందరూ భావిస్తున్నారు. allu aravind మాత్రం అటు చెప్పలేక ఇటు చెప్పలేక సతమతం అయిపోతున్నారట.